మల్లంగుంట పంచాయతీ అంబేద్కర్ కాలనీలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి ఉన్న తమ ఇంటిని కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్నారని బాధితురాలు సుజాత ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు వారి ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు జి సుజాత, మల్లంగుంట పంచాయతీ అంబేద్కర్ కాలనీ నుంచి వచ్చాను నేను. గత నాలుగు సంవత్సరాల నుంచి ఈఓపిఆర్డి మాలతి గారు మా టూ హౌసెస్కి సంబంధించి హౌస్ ట్యాక్స్ని హోల్డ్లో పెట్టించి మమ్మల్ని హరాస్ చేస్తుంది సార్. ఈ విషయం పైన గత గత ఏడాది కూడా నేను కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీ ఇచ్చినా కానీ టూ టైమ్స్ ఇచ్చాను, అక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు సార్. పంచాయతీ ఆఫీసులో సెక్రటరీ గారు కూడా నాకు ఏం న్యాయం చేయలేదు. ఆమె ఆగడాలు ఇంకా ఎక్కువైపోయి వాళ్ళ సిస్టరు ఆమె ఝాన్సీ రాణి అంటే డిప్యూటీ ఈఓగా ఉండి ఆమె రిటైర్ అయ్యారు. ఝాన్సీ రాణి గారు వాళ్ళ వాళ్ళ బ్రదరు విబి రమేష్ బాబు గారు, డిప్యూటీ ఈఓ ఝాన్సీ రాణి గారు, వాళ్ళ సిస్టర్ ముగ్గురు కలిసి మా ఇల్లుని కబ్జా చేయాలనే ఉద్దేశంతో ఫోర్ ఇయర్స్ నుంచి నన్ను హరాస్ చేస్తున్నారు సార్. ఈ విషయం పైన గతంలో నేను పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ నాకు ఎక్కడ న్యాయం జరగలేదు సార్. అక్కడ న్యాయం జరగకపోగా ఇళ్ళ మీదకు ఇదో సార్ రౌడీలను పంపించి ఇవి నేను కలెక్టర్ ఆఫీస్లో పెట్టినటువంటి ఇవి సార్ పేపర్స్ ఇవి. స్టిల్ ఈ రోజు కూడా హౌస్ నా పొజిషన్లోనే ఉంది సార్, నా పొజిషన్లో ఉంది. ఇతన్ని గతంలో ఇంటిపైకి పంపించి ఇల్లు మాది అని చెప్పి ఆ గలాటా చేపించి జేసీబీ పెట్టి లోడిస్తానని మాకు ఇష్యూ చేశారు. అప్పుడు కూడా ఎంఆర్పల్లిలో నేను కంప్లైంట్ చేస్తే అక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు. కలెక్టర్ సార్కి నేను టూ టైమ్స్ వెళ్ళి అక్కడ అర్జీ ఇచ్చాను, అక్కడ కూడా నాకు న్యాయం జరగలేదు సార్. మళ్ళీ ఈ విషయం పైనే నేను పంచాయతీ వాళ్ళకు ఆర్టీఐ అడిగాను. ఇప్పుడు కోర్టులో జరుగుతుందని అని హోల్డ్లో పెట్టేస్తారు వాళ్ళు. కోర్టులో జరుగుతుంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమన్నా ఉంటాయేమో మాకు పంపించండి అని కూడా ఆర్టీఐ అడిగితే వాళ్ళు సమాధానం చెప్పలేదు సార్. వాళ్ళు డిపిఓ మేడం గారికి సెక్రటరీ గారికి కూడా ఇచ్చాము, అవన్నీ ఆర్టీఐ ఇచ్చాము, కానీ వాళ్ళు స్పందించలేదు సార్. విచారణకని ఒకసారి మాధురి మేడం గారు పిలిచారు సార్, ఎంపీడీఓ ఆఫీస్కి పిలిచారు. పిలిచి నా వద్దున్న డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని తిరిగి నాకు రిటర్న్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు మేడం అంటే మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు, మేము ఇచ్చే దగ్గర ఇస్తామని చెప్పి నా డాక్యుమెంట్స్ని మాలతి గారికి ఇచ్చేసి వాళ్ళు దాన్ని ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసుకొని ఇప్పుడు రీసెంట్గా నిన్న సాయంత్రం నుంచి వేరే వ్యక్తులు ఇంటిపైకి వచ్చి గలాట చేసి జేసీబీ పెట్టి లోడిస్తామని ఇబ్బంది పెట్టిస్తున్నారు సార్ నన్ను. నేను ఒంటరిగా ఉంటాను, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వాళ్ళు రా రౌడీలు తీసుకొని ఇంటిపైకి రావడము, గలాట చేయడము, జేసీ గోడ కట్టి నైట్ పన్నెండు గంటలకు సార్ నైట్ ఆ రౌడీలంతా వచ్చి గోడ కట్టిస్తామని జేసీబీ పెట్టి తీసుకొని వచ్చి గలాటా చేశారు సార్. ఆ టైంలో నేను సిఐ గారికి ఫోన్ చేశాను. సార్ ప్రొటెక్షన్ ఇచ్చి పంపించారు, కానీ మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అక్కడ వచ్చి చేస్తున్నారంట సార్. రక్షణ లేకుండా పోయింది సార్ నాకు. అక్కడ న్యాయం జరగటం లేదు. సెక్రటరీ గారు స్పందించడం లేదు. మెయిన్ మల్లంగుంట పంచాయతీ సెక్రటరీ గారు స్పందించడం లేదు. విషయం పైన ఆయన స్పందించి నాకు న్యాయం, ఆర్టీఐకి నాకు సమాధానం ఇచ్చి నాకు న్యాయం చేయాలి. ఈఓపిఆర్బి మేడం గారు మాలతి గారి ఆగడాల నుంచి నన్ను రక్షించండి సార్. మీరు ఝాన్సీ రాణి గారు కూడా ప్రాణహాని ఉంది వాళ్ళ వాళ్ళ వల్ల.
వాళ్ళ వల్ల ప్రాణహాని.